ముందు వీడియోలో చెప్పినట్టుగా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి మునగాకు కోసం వెళ్ళానన్నాను కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత మందార చెట్లను చూసి నాకైతే మనసు ఆగలేదండి. కొన్ని మందార మొగ్గలు అలాగే ఇచ్చిన పూలు తీసుకున్నాను. మొగ్గలు వచ్చేసి పూజకు ఉంటాయని, ఇచ్చిన పూలు వచ్చేసి జెస్సీకి ఆయిల్లో కొబ్బరి నూనెలో వేసి కొంచెం వేడి చేద్దాం అన్నట్టుగా తీసుకున్నాను అనమాట. దాంతోపాటు ఇదిగోండి కొంచెం మునగాకు కూడా తీసుకున్నాను. ఈ కూరగాయలు కరివేపాకు వచ్చేసి వెజిటేబుల్ మార్కెట్లో తీసుకున్నానులేండి. ఇంక ఇవైతే ఇదిగోండి ఇవి ఇచ్చిన పూలు అయితే ఇవి కొంచెం వాడిపోయి ఉన్నాయి. ఇంకా ఈ పువ్వు వచ్చేసి ఇంట్లో పూసిన పువ్వు అండి, వేరే వాళ్ళది. ఇవన్నీ కూడా మొగ్గలు అనమాట. ఇవి రేపటికి ఎలా ఉంటాయి అనేది చూపించేస్తాను. నేనైతే 3 రకాల మొగ్గలు అయితే కోసుకొని వచ్చానండి. రేపటికి ఇవి ఎన్ని ఇచ్చుతాయి ఎన్ని ఇచ్చవో చూసేద్దాము. మందార పూలు ఒక్కొక్కటి పెట్టినా కూడా దేవుడి పటాలకి నిండుగా కనిపిస్తాయి, అలాగే అందంగా కూడా కనిపిస్తాయి. చూసారు కదా, నైట్ అయితే కొంచెం వాటర్ తడిపేసి మొగ్గలన్నీ కూడా ఇలా ప్లేట్లో పెట్టి పెట్టేశానండి. మొగ్గలు ఒక 2 మొగ్గలు అయితే మాత్రం సరిగ్గా రాలేదు, కానీ మిగతా అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. చూసారు కదా ఎంత బాగుందో చూడడానికి. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.